Hi friends, welcome to my channel. పోలదండల తీసుకువచ్చిన బాలుని పార్టీలో బహిరంగంగా చేరమని అడిగిన మినిస్టర్, ఆనందంలో మీనా, షాక్లో సంజయ్ నీలకంఠం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? నిజంగానే మినిస్టర్ బాలుని పార్టీలో చేరమని అడిగాడా? బాలు దానికి ఏం సమాధానం చెప్పుంటాడు? అసలు సీరియల్లో ఏం జరగబోతుందో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలు మీనా కంటైనర్ ఎక్కడుందా అని చెప్పేసి ఊరంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే అనుకోకుండా బాలుకి ఒక ఆలోచన అయితే తడుతుంది. నిజమే మీనా, కంగారులో పడి నా బుర్ర అసలు పనిచేయడమే మానేసింది. అవును, ఈ విషయాన్ని అందరికీ చెప్తే ఎవరో ఒక చోట చూసి మనకి చెప్తారు కదా అని చెప్పేసి వ్యాన్ ఫోటోని వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి వెంటనే బాలు అయితే ఈ వ్యాన్ ఎక్కడున్నా నాకు అర్జెంటుగా చెప్పాలి, చాలా అర్జెంట్ అని చెప్పేసి ఒక వాయిస్ మెసేజ్ అయితే పంపిస్తాడు. ఆ గ్రూప్లో ఉన్న వారందరూ కూడా ఆ మెసేజ్ని వింటారు. విని రాజేష్ కూడా ఆ మెసేజ్ విని, అయ్యో వ్యాన్ కనిపించకపోవడం ఏంటి, అదే మీనా పూలదండల వ్యానే అవ్వుంటుంది, ఇప్పుడు ఈ పరిస్థితిలో మనం బాలుకి ఫోన్ చేసి ఏమీ అడగలేము, సరే తను ఏం చెప్పాడో అదే చేద్దాము అని చెప్పి వ్యాన్ ఎక్కడైనా ఉందా అని చెప్పి మొత్తం ఊరంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇంతలో ఒక ఆటో ఫ్రెండ్ అయితే బాలుకి ఫోన్ చేస్తాడు. అన్నా, ఇప్పుడే నువ్వు పంపించిన ఫోటోలో ఉన్న వ్యాన్ని నేను చూశానన్నా, డంప్ యార్డ్ వైపుగా వెళ్తుంది అని చెప్తాడు. ఆ మాట చెప్పంగానే బాలుకైతే ప్రాణం లేచి వచ్చినట్లే అనిపిస్తుంది. రే, చాలా మంచి వార్త చెప్పావురా, నువ్వు ఆ వ్యాన్ని ఫాలో అవుతూ ఉండు, నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ వ్యాన్ వెనకాలే ఆటో వాళ్ళు, అలాగే అప్పుడే అనుకోకుండా రాజేష్ కూడా ఆటోలన్నీ కూడా వెనకాలే వెళ్ళడం చూసి ఇక ఆ ఆటోల్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంతలో రాజేష్కి ఆ వ్యాన్ అయితే కనిపిస్తుంది. వ్యాన్ ఇక్కడే ఉందన్నమాట అని చెప్పేసి రాజేష్ కూడా కారుతో పాటు వ్యాన్ వెనకాలే వెళ్తూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, నేను చేసిన కష్టం ఎక్కడికి పోలేదండి, నేను దేవుణ్ణి ప్రార్థించాను, అంతా మంచి జరుగుతుందని అనుకున్నాను, అందుకే దేవుడు కరుణించి ఆ వ్యాన్ ఎక్కడుందో ఆటో అనే ద్వారా తెలిసేలా చేశాడు. దేవుడా, ఇదంతా కూడా సవ్యంగా జరిగితే నీకు నూటొక్క కొబ్బరికాయలు కొట్టుకుంటాను దేవుడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నిజమేమేనా, మీ కష్టం ఎక్కడికి పోలేదు, నేను చాలా బాధపడ్డాను, రెండు రోజుల నుంచి నిద్ర లేకుండా మీరందరూ కూడా చాలా కష్టపడ్డారు, దానికి ప్రతిఫలం లేకుండా పోయిందేంటా అని నాకు చాలా బాధగా అనిపించింది. నిజమేమేనా, దేవుడు ఉన్నాడు, అందుకే కరెక్ట్ టయానికే మనకి మన ఫ్రెండ్ రూపంలోనే ఆ దేవుణ్ణి పంపించాడు అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక అలా వెళ్తున్న వ్యాను వెనకాలే ఆటోలు కార్లు రావడం చూసిన వ్యాన్ అతనైతే ఏంటి మనల్ని ఎవరో ఫాలో అవుతున్నట్టున్నారు, డంప్ యార్డుకు వైపుగా ఎవరూ రారు కదా, కేవలం చెత్త తీసుకుని వెళ్ళే వాళ్ళు మాత్రమే వస్తారు, కానీ ఇన్ని వెహికల్స్ ఎలా వస్తున్నాయి అని చెప్పి షాక్ అవుతూ స్పీడ్గా వెళ్ళాలి అని చెప్పి స్పీడ్గా అయితే పోనిస్తూ ఉంటాడు వ్యాన్ని. అప్పుడే బాలు మీనా కూడా డంప్ యార్డు వైపుకి వెళ్తూ ఉంటారు. అదంతా చూసిన గుణ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి వీళ్ళు డంప్ యార్డు వైపుకి వెళ్తున్నారు, అసలు బాలుకి నిజమంతా కూడా తెలిసిపోయిందా ఏంటి, పూల వ్యాన్ పూలన్నీ కూడా అక్కడే ఉన్నాయని అని షాక్ అయిపోతూ ఉంటాడు గుణ. ఏమో అన్నా, ఏం మరి వీళ్ళని వెనకాలే ఫాలో అవ్వకుండా వెళ్దాం, అప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా అని చెప్పి గుణ డ్రైవర్ అయితే అంటూ ఉంటాడు. ఎట్టకేలకు పూల వ్యాన్ని బీట్ చేసేసి రాజేష్ అయితే తన కారుని అడ్డంగా పెడతాడు. ఇక వెంటనే వ్యాన్ డ్రైవరు ఒక్కసారిగా షాక్ అయిపోయి బ్రేక్ అయితే వేసేస్తాడు. ఇంతలో వెనకాలన్న ఆటో వాళ్ళందరూ కూడా వచ్చేసి రేయ్ దిగరా దిగరా అని చెప్పేసి ఆ వ్యాన్ డ్రైవర్ని అడుగుతూ ఉంటాడు. ఇంకా వ్యాన్ డ్రైవరు ఏం చెప్పాలప్పుడు దొరికిపోయానే అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక అంతలో అయితే బాలు మీనా కూడా అక్కడికైతే వచ్చేస్తారు. బాలు సరాసరి వ్యాన్ డ్రైవర్ని వ్యాను పైనుండే ఒక్కసారిగా షర్టు పట్టుకుని కిందకి లాగుతాడు. ఆ వ్యాన్ డ్రైవరు కింద పడిపోతాడు. రే ఎవర్రా నిన్ను పంపించింది, అసలు పూలదండల వ్యాను దొంగిలించాలన్న ఆలోచన నీకెందుకొచ్చింది అని ప్రశ్నిస్తూ ఉంటాడు రాజేష్. మిగిలిన వాళ్ళందరూ కూడా అతన్ని చితకొడుతూ ఉంటారు. ఇదంతా చూసిన గుణ అయితే షాకుల మీద షాకులు తగిలి, ఓ నాయనో ఈ బాలు మళ్ళీ మనకు జలక్కిచ్చాడే, ఏదో చెయ్యాలనుకున్నాము కానీ ఛా మళ్ళీ దొరికిపోయామా, ఈడు గాని నా పేరు చెబితే నేనిప్పుడు ఇరుక్కుపోతానే అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే దెబ్బలు తింటున్న వ్యాన్ డ్రైవర్ అయితే అనుకోకుండా గుణ వైపుకి చూస్తాడు. గుణ సైగైతే చేస్తాడు వాళ్ళని తోసుకుని వెళ్ళిపోమని చెప్పి. వెంటనే ఆ వ్యాన్ డ్రైవర్కి దొరికింది అవకాశం అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంతలో మీనా వచ్చి, ఏవండి ఇప్పుడు గొడవ పడే సమయం కాదు, ఇప్పుడు పూలమాలలన్నీ కూడా కళ్యాణ మండపానికి చేరాలి, అక్కడ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అని అంటూ ఉంటుంది. అవునరా నిజమే, ముందు నువ్వు వ్యాన్ తీసుకుని వెళ్ళు, వీడి సంగతి మేం తెలుస్తాం అని చెప్పి రాజేష్ అయితే అంటాడు.
ఇక దొరికింది అనుగా అని చెప్పేసి రాజేష్ని అందరినీ కూడా దోసేసుకుని వాడైతే పారిపోతాడు. పోనీలే వదిలేసేయరా, ఎట్టకేలకు మాలలైతే దొరికినాయి కదా, వాడి సంగతి తర్వాత చూడొచ్చులే, ముందు వ్యాన్ని తీసుకువెళ్ళు అని చెప్పి రాజేష్ అయితే అంటాడు. ఇక బాలు ఈ పని ఎవరికి చెప్పను, నేనే తీసుకుని వెళ్తాను అని చెప్పి వ్యాన్ ఎక్కి పూల దండలన్నీ కూడా కళ్యాణ మండపానికి తీసుకువెళ్తూ ఉంటాడు. అక్కడే ఉన్న మినిస్టర్ అయితే ఇక టెన్షన్ మీద టెన్షన్ పడిపోతూ ఉంటాడు. పక్కనే ఉన్న తన మేనేజర్ అయితే, ఏంటండి మీరు ఇలా చేశారు, ఈ కార్యక్రమం జరిగితే మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు, అందరి దృష్టిలో పడిపోతారు, మీకు సీటు కన్ఫర్మ్ అని అనుకున్నాము, కానీ మీరు చేసిన చిన్న పొరపాటు వల్ల చూశారు కదా ఇప్పుడు ఏ పరిస్థితి వస్తుందో. ఇప్పుడు కానీ టయానికి పూలదండలు రాకపోతే మీకు సీటు కాదు కదా, ఉన్న పేరు కూడా పోద్ది, అది ముందు గుర్తుపెట్టుకోండి అని చెప్పి మేనేజర్ అయితే అంటాడు. మినిస్టర్ అసలే కోపిష్టి, ఇంకా మామూలుగా కోపం రాదు. ఇక అక్కడే ఉన్న బాలు ఫ్రెండ్ను చంపలు వాయిస్తూ ఉంటాడు. ఏంట్రా ఎంత పని చేసావురా, నీ మీద నమ్మకం పెట్టుకుని ఆర్డర్ అంతా కూడా ఇచ్చాను, ఛ ఇప్పుడు అందరి ముందు తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకవేళ ఆ పరిస్థితి వచ్చిందంటే ముందు నిన్ను చంపేస్తానురా, నిన్ను అలాగే వాణ్ణి కూడా చంపేస్తాను. వాడు అపోజిషన్ పార్టీ వాళ్ళకి అమ్ముడైపోయాడు, అందుకే వాడు ఇంకా పూలదండలు తేలేదు. నువ్వేం చెప్పావు, ఎంతో నిజాయితీపరుడు, నిజాయితీకి మారు పేరు నా ఫ్రెండ్ అని ఏదో గొప్పలు చెప్పావు కదా, ఇప్పుడు వాడు చేసిన పనేంటి అని అంటూ ఉంటాడు. అది కాదన్నా, వాడు చాలా నిజాయితీపరుడే, ఖచ్చితంగా టయానికి దండలు తీసుకువస్తాడు. చెప్పాడు కదా ఏదో చిన్న పొరపాటు జరిగింది, అయినా ఆ పొరపాటుని సరి చేసుకుని ఖచ్చితంగా పెళ్లి టయానికి దండలన్నీ కూడా తీసుకువచ్చేస్తాడు. నన్ను నమ్మన్నా, ఇన్నాళ్ళు నీ దగ్గర పనిచేస్తున్నాను, వాడు నాకు చిన్నప్పటి నుండి తెలుసు వాడి స్వభావం ఎలాంటిదో అని అంటూ ఉంటాడు. సరేరా చూద్దాం, ఏదైనా తేడా వస్తే మీ ఇద్దరు సాల్తీలు కూడా లేచిపోతాయి అని వార్నింగ్ ఇచ్చి లోపలికైతే వెళ్తాడు మినిస్టర్. ఇంతలో బాలు ఫ్రెండు బాలుకైతే ఫోన్ చేస్తాడు. ఏంట్రా ఎంత పని చేసావురా, ఏదో తెలిసిన వాడివని చెప్పి పూల ఆర్డర్ మొత్తం కూడా నీకే ఇప్పించాను, కానీ నువ్వు నా ప్రాణాల మీదకే తెచ్చావు కదరా అని అంటూ ఉంటాడు. నువ్వేమీ టెన్షన్ పడకరా, పూలదండలన్నీ కూడా నేనే తీసుకొచ్చేస్తున్నాను, కంటైనర్ మాకు దొరికేసింది, నువ్వు ఏం టెన్షన్ పడకు అని చెబుతాడు. ఇక ఆ మాటతో బాలు ఫ్రెండ్ అయితే కూలైపోయి పరిగెత్తుకుంటా వెళ్ళి, అన్నా పూలదండలన్నీ కూడా వచ్చేస్తున్నాయన్నా, వివాహాలన్నీ కూడా చాలా గ్రాండ్గా జరిగిపోతాయి, నేను చెప్పాను కదా నా ఫ్రెండ్ చాలా మంచివాడు అని చెప్పి నిజాయితీపరుడు కూడాను, అయినా కూడా నువ్వు కోపంలో ఎన్నెన్ని మాటలు అనేసావన్నా, అయినా పర్వాలేదన్నా, నిన్నే నమ్ముకుని మేము ఎప్పటి నుంచో ఈ పార్టీలోనే ఉన్నాము. నీ కోపం గురించి నాకు తెలుసు, నీ మంచితనం గురించి కూడా నాకు తెలుసన్నా. ఎక్కడో ఎవరో ఏదో కావాలని చేసిన వల్లే ఇది లేట్ అయ్యింది అని అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే పూలదండలన్నీ కూడా కళ్యాణ మండపానికి తీసుకొచ్చేస్తాడు. మినిస్టర్ పరిగెత్తుకుంటూ వచ్చి బాలుని హత్తుకుంటాడు. తమ్ముడు, ఏదో కోపంలో నిన్ను చాలా బాధపడేలా మాట్లాడేశాను. ఏం లేదు, మాకొక్క చిన్న మార్క్ వస్తే చాలు, అదంతా కూడా భూతద్దంలో పెట్టి మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేసి మాకున్న ఇమేజ్నంతా కూడా డ్యామేజ్ చేసేస్తుంది. అది ఈ ఎలక్షన్ టైంలో అయితే ఇంకా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అందుకే నేను అంతలా కోప్పడాల్సి వచ్చింది. చాలా thanks తమ్ముడు, నువ్వు టయానికి తీసుకొచ్చేసావు. ఎవరో ఈ పని కావాలని చేశారు, అదంతా కూడా నేను తప్పకుండా తెలుసుకుని వాళ్ళని వదిలిపెట్టను అని చెప్పైతే అంటాడు చెప్పైతే అంటాడు. ఇంటి దగ్గర నీలకంఠం సంజయ్ కూడా బాగా రెడీ అయిపోతూ ఉంటారు. అప్పుడే మౌనిక వాళ్ళ అత్తగారైతే, ఏంటండి ఇవాళ ఎక్కడికైనా వెళ్ళాలా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ముందు రెడీ అవ్వవే, ఎక్కడికి వెళ్తే ఏమైంది, ప్రతిదీ కూడా నీకు చెప్పి చెయ్యాలా ఏంటి, మేము ఎక్కడికి తీసుకువెళ్తే నువ్వు అక్కడికే రావాలి అని చెప్పి నీలకంఠమైతే అంటాడు. సరేనండి, మీకు ఎప్పుడు చెప్పాలని అనిపిస్తే అప్పుడే చెప్పండి అని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. మౌనిక అయితే అలా చూస్తూ ఉంటుంది, ఎవ్వరు కూడా తనకి ఏమీ చెప్పలేదని. అప్పుడే మౌనిక వాళ్ళ అత్తగారు వచ్చి, అమ్మా నువ్వు కూడా రెడీ అవ్వమ్మా, వీళ్ళు ఎక్కడో ఫంక్షన్కి వెళ్తున్నారట, మనల్ని కూడా రమ్మంటున్నారు అని అంటూ ఉంటుంది. మౌనిక అయితే రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే మౌనిక దగ్గరికి సంజయ్ వచ్చి, ఏంటే తెగ రెడీ అయిపోతున్నావు, నిన్ను కూడా తీసుకువెళ్తామని అనుకుంటున్నావా? నీ మొహాన్ని చూస్తేనే నాకు అస్సలు నచ్చదు, అలాంటిది నిన్ను అక్కడికి తీసుకువెళ్తానని ఎలా అనుకుంటున్నావు అని చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వచ్చిన నీలకంఠమైతే, రేయ్ సంజయ్, ఏం మాట్లాడకు, నువ్వు మాట్లాడకుండా మౌనికని తీసుకుని రా అని చెబుతాడు. ఒక మాట మౌనికని తీసుకునిరా, అంతేకాని తను నీ భార్య అని ఎవ్వరికీ తెలియడానికి లేదు. ముఖ్యంగా ఆ మినిస్టర్ కానీ మన పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా ఎవ్వరికీ తెలీదు అని చెప్తూ ఉంటాడు. సరే నాన్న అలాగే అని చెప్పి లోపలికి వచ్చిన సంజయ్ అయితే, రేయ్ ముందే చెప్తున్నాను, నువ్వు ఈ ఇంటి పని మనిషివి, మా అందరికీ పని మనిషివి మాత్రమే, అది గుర్తుపెట్టుకో. ఎవ్వరు నిన్ను ఏమవుతావని అడిగారనుకో, ఈ ఇంటి పని మనిషినని మాత్రమే చెప్పాలి. అంతకు మించి ఒక్క మొక్క నువ్వు ఎక్కువ మాట్లాడినా బాగోదు అని చెప్పి వార్నింగ్ అయితే ఇస్తాడు. మౌనిక ఎప్పటికైనా సంజయ్ని మార్చుకోవాలి అని చెప్పి ఎదురు చెప్పకుండా రెడీ అవుతూ ఉంటుంది. రెడీ అయిన తర్వాత ఇక నలుగురు కలిసి కళ్యాణ మండపానికి వస్తారు. అక్కడ ఉన్న బాలు మీనాలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే మౌనిక అయితే వదిన బాగున్నావా అని అంటుంది. బాగున్నానమ్మా అని చెప్తూ ఉంటుంది మీనా. చాలు చాలులే ఆపండి మీ వదిన మరదల్లా కబుర్లు అని నీలకంఠమైతే అంటాడు. ఇక ఆ మాటకి సరే మౌనిక నువ్వు వెళ్ళి లోపల కూర్చో అని చెప్పి మీనా అయితే అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక వివాహాలన్నీ కూడా చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటాయి. నీలకంఠం సంజయ్ మినిస్టర్ దగ్గరకు వచ్చి ఆప్యాయతగా మాట్లాడుతూ బాగున్నారా అని చెప్పేసి చాలాసేపు మినిస్టర్తోనే మాట్లాడతారు. బాలు ఒక పక్కన కూర్చుని ఇదంతా చూస్తూ ఉంటాడు. మౌనికని దూరంగానే ఉండి సైగ చేసి బాగున్నావా, తిన్నావా అవన్నీ అడుగుతూ ఉంటాడు. మౌనిక కూడా తన సైగలతోనే సమాధానం చెప్తుంది. సంజయ్ చూస్తే ఎక్కడ గొడవ చేస్తాడా అని అనుకుంటూనే ఇంతలో అందరి గురించి మాట్లాడుతూ మినిస్టర్ ఒక్కసారిగా బాలుని స్టేజ్ పైకైతే రమ్మంటాడు. అలా ఒక్కసారిగా మినిస్టర్ రమ్మనడంతో షాక్ అయిపోతాడు బాలు. పక్కనే ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మిమ్మల్ని పిలుస్తున్నారండి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. అబ్బెబ్బే, నేను స్టేజ్ల మీద ఒకట మాట్లాడలేను మీనా, నేను మామూలుగానే సరిగ్గా మాట్లాడను కదా, నీకు తెలుసు కదా అని అంటూ ఉంటాడు. లేదండి, అందరి ముందు రమ్మని చెప్పినప్పుడు మీరు తప్పకుండా వెళ్ళాలి అని అంటూ ఉంటుంది మీనా. రా బాబు రా అని చెప్పి బాలునైతే తీసుకుని వెళ్తాడు మినిస్టర్ కిందకి వచ్చి. ఇదంతా చూసిన నీలకంఠం సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి బాలుకి మహర్దశే పట్టినట్టుంది, చివరికి మినిస్టర్ చేతుల మీదే పైకి వస్తున్నాడు అని కుళ్ళుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన మౌనిక అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. అలా స్టేజ్ పైకి వెళ్ళిన బాలు మీద చెయ్యేసి, ఈ తమ్ముడు వల్లే ఇదంతా కూడా జరిగింది, ఈ తమ్ముడు లేకపోయుంటే టయానికి దండలు రాకపోను, టయానికి పెళ్ళిళ్ళు జరగకపోతే చాలా అనర్థం జరిగిపోను, ఈ సామూహిక వివాహాలు జరగడానికి నేను ఎంత కారణమో అంతే కారణం ఈ తమ్ముడు కూడా. అందుకే అందరి ముందు బహిరంగంగా ప్రకటిస్తున్నాను, ఈ తమ్ముడు ఇప్పటి నుంచి నా పార్టీలోకి చేరతాడు, నాకు రైట్ హ్యాండ్ లాగుంటాడు అని అంటూ ఉంటాడు. ఇదంతా విన్న బాలు అయితే ఒక్కసారిగా నమస్కరించి, మీరు నా మీద చూపిస్తున్న ఆప్యాయతకి చాలా నమస్కారాలండి. ఒక్క విషయంతోనే నన్ను మీరు ఎంత బాగా అర్థం చేసుకున్నారంటే మీలో ఎంత మంచితనం ఉందో నాకు అర్థమవుతుంది. కానీ ఈ పార్టీలు అలాంటివి నాకు అస్సలు పడవు. నేనేదో డ్రైవర్ జాబ్ చేసుకుంటూ బ్రతుకుతున్నాను, నన్ను ఇలా వదిలేయండి.
అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక సరే తమ్ముడు, నీ ఇష్టం, కానీ నువ్వు రావడానికి ఈ పార్టీ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, నీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ మినిస్టర్ అదే మీ అన్న ఉన్నాడన్న విషయం మర్చిపోకు అని చెప్తూ ఉంటాడు. అదంతా కూడా పూర్తయిపోయిన తర్వాత మీనా దగ్గరికి వచ్చి, నువ్వు చెప్పినట్టే ఇచ్చావు కదమ్మా దండలు, నేను చెప్పినట్టే నువ్వు ఇచ్చిన అమౌంట్ కన్నా నేను ఇంకా ఎక్కువ ఇస్తున్నాను అని చెప్పి డబుల్ అమౌంట్ మీనా చేతిలో అయితే పెడతాడు మినిస్టర్. ఇక మినిస్టర్ ఇచ్చిన దాంతో నాకు వద్దండి, మేము ఎంత కష్టపడ్డామో అంతవరకు ఇవ్వండి చాలు అని చెప్పేసి ఆ అమౌంట్ అయితే వెనక్కి ఇచ్చేస్తుంది. మీనా నిజాయితీని చూసిన మినిస్టర్ అయితే మొగుడికి తగ్గ పెళ్ళం, పెళ్ళానికి తగ్గ మొగుడు, మీరిద్దరూ నిజంగా మేడ్ ఫర్ ఈచ్ అదర్, నిజంగా ఒకరి కోసం ఒకరు పుట్టినట్టున్నారు, నిజాయితీకి మారు పేరులా ఉన్నారు అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరి అలాగా సంతోషంగా ఉండడం చూసిన సంజయ్ నీలకంఠమైతే, ఏంటి ఈ బాలుగాడి అదృష్టం ఏంటో తెలియట్లేదు, ఎప్పుడు వీణ్ణి ఏదో ఒకటి చేద్దాం అనుకున్నా అది రివర్స్ అయిపోతుంది. ఇప్పుడు కూడా వాడు చివరికి మినిస్టర్తోనే పొగిడించుకునే స్థాయికి వెళ్ళిపోయాడు అని చెప్పి ఇద్దరు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.